ప్రభునందు నాకు అత్యంత ప్రియులైన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు తెలియజేస్తున్నాను. క్రైస్తవ జీవితానికి పునాది లాంటిది ప్రార్థన జీవితం. ప్రార్థన లేని ఏ విశ్వాసైనా సేవకుడైనా బలహీనుడే. మనం మన స్వంత ప్రయత్నాల ద్వారా, సొంత బలాల ద్వారా ఏమీ చేయలేం. ప్రార్థన ముందు బలమైన ఓడిపోతుంది, జ్ఞానమైన ఓడిపోవాల్సిందే, జనమైన ఓడిపోవాల్సిందే, రాజకీయమైన ఓడిపోవాల్సిందే. ఒక దైవజనుడు అన్నాడు, మనుషులు మన ప్రయత్నాల్ని ఆటంకపరుస్తారంట, అభ్యంతరపరచగలరట, కానీ మనం చేసే ప్రార్థనని ఏ ఒక్కరు కూడా ఆటంకపరచలేరు. ప్రార్థనకున్న శక్తి అది. ప్రార్థనా జీవితం ద్వారా మనం ప్రపంచాన్ని స్పృశించగలం. అంత విశాలమైనది ప్రార్థన. బలహీనమైన విశ్వాసి సైతం మోకాళ్ళ మీద ఉంటే ఆ వ్యక్తి అట అపవాదికి యుద్ధ సన్నద్ధమైన సైన్యం వలె ఉంటుందట. దేశ సరిహద్దులో మారణాయుధాలతో నిలుచున్న సైన్యం కంటే బలమైన విజ్ఞాపనలు చేయగలిగిన సంఘమే శక్తివంతమైనది. చార్లెస్ స్పర్జన్ అనే దైవజనుడు చెప్పాడు, ఒక వ్యక్తి వందలో తొంభై శాతం నాశనం అవడానికి గల కారణం ఏంటంటే ప్రార్థన లేకపోవటమే. అవును, గత సంవత్సరంలో మనలో అనేకులు అపవాది చేతికి చిక్కడానికి, శోధనలో పడిపోవడానికి, కక్కివేసిన పాపములోనికి మళ్ళీ వెళ్ళడానికి, అపజయం పాలవడానికి, నష్టాల పాలవడానికి, అవమానించబడడానికి, వీటన్నిటికీ గల కారణం ప్రార్థనాహీనతయే. గతించిన సంవత్సరాలలో ప్రార్థన లేనట్లుగా ఈ సంవత్సరం కూడా ప్రార్థన లేకుండానే కొనసాగిద్దామని అనుకుంటున్నావా? లేదా ఏదైనా ప్రార్థనా జీవితానికి పునాది వేయాలని, ప్రార్థనా జీవితాన్ని ప్రాణప్రదంగా భావించాలని ఒక తీర్మానంలోకి వచ్చావా? నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీలో ఒకనిగా నేను చెప్తున్న మాట ఏంటంటే, ఈ సంవత్సరం గతించిన సంవత్సరం వల్లే మీరు ఓడిపోవటానికి వీలు లేదు, పడిపోవడానికి వీలు లేదు, అపవాది చేతికి చిక్కడానికి వీలు లేదు, అవమానించబడడానికి వీలు లేదు. ప్రభు మీ తలెత్తాలన్నా, విజయ పరంపరలో మీరు కొనసాగాలన్నా, మీరు చేయబోనుకున్న ఏ పనైనా నిర్విఘ్నంగా సాగాలన్నా ఒకటే మార్గం, ప్రార్థనే.
ప్రార్థన ఒక విశ్వాసకి ఏ స్థాయిలో ఉండాలి అంటే శ్వాసలాగా ఉండాలి. అంటే దాని అర్థం, శ్వాసించకుండా ఏ మనిషి బ్రతకలేడు. మనిషికి శ్వాస నిశ్వాసలు ఖచ్చితంగా కావాలి. ఒకవేళ శ్వాసించని మనిషి ఎవరైనా ఉన్నారంటే దాన్ని మనిషి అనరు, శవము లేదా మృతదేహం అంటారు. అదేవిధంగా ప్రార్థించకుండా ఏ క్రైస్తవుడు కూడా నేను జీవించిన క్రైస్తవుడని, సజీవుడైన క్రైస్తవుడని చెప్పలేడు. చచ్చిన క్రైస్తవుడు మాత్రమే ప్రార్థన లేని జీవితాన్ని అనుభవిస్తాడు. ఎంత బలమైన క్రైస్తవుడైనా, విశ్వాసైనా, సేవకుడైనా ప్రార్థన లేని వాడైతే చచ్చిన వానితోనే సమానుడు. ఈ సంవత్సరం నీవు ఒక తీర్మానంలోకి రావాలి తమ్ముడు. ఏంటంటే నువ్వు అధికంగా ప్రార్థన చేయాలి. చెల్లి, ఈ సంవత్సరం గతించిన దినంలో కంటే నువ్వు ఎక్కువగా ప్రార్థన చేయాలి. కుటుంబం అంతా వింటున్నారు కదా, మీరంతా కలిసి ప్రార్థన చేయటం మొదలు పెడితే గత కాలంలో ఆగిపోయిన కార్యాలు మీరు మళ్ళీ చూస్తారు. ఈ ఉదయకాలాన దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి మీ మధ్యలోకి వచ్చాను. ప్రభువా, నీ ప్రజలకు నేను ఏ వాక్యాన్ని అందించాలని ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్ముడు నాకు ఇచ్చిన తలంపుల్నే మీతో పంచుకుంటాను. ప్రార్థనే శక్తివంతమైంది. ఉదయకాల ప్రార్థన ఇంకా శక్తివంతమైంది. కాబట్టి ఉదయకాలంలో లేదా ఉదయకాలపు ప్రార్థనలో ఉన్న ఆశీర్వాదాలు ధ్యానిద్దామా? రండి వాక్యంలోనికి. కీర్తనల గ్రంథం ఐదవ అధ్యాయం మూడవ వచనం. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. భక్తుడైన దావీదు ఈ ప్రార్థన చేస్తున్నాడు. ఏమనో తెలుసా? దేవా, నా కంఠధ్వని ఉదయమునే వినబడుతుంది. నాకు అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు ఈ మాట చదివినప్పుడు. దావీదు ప్రార్థన మొదలు పెట్టగానే పరలోకంలో దేవదూతలందరూ ఒకరితో ఒకళ్ళు ఈ విధంగా మాట్లాడుకుంటారు, ఇది దావీదు స్వరం కదూ, ఇది దావీదు స్వరం కదూ అని అనుకుంటారని. అంటే అంత ధైర్యంతో నిర్ధారణతో చెప్తున్నాడు దావీదు, నా కంఠ స్వరము నీకు వినబడుతుందయ్యా, నా కంఠధ్వని వినబడుతుందయ్యా, ప్రార్థనను సిద్ధపరచుకుని నీ సన్నిధికి వస్తానయ్యా ఉదయకాలాన. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు కానీ నేను కానీ మనం అందరం కానీ అప్పుడప్పుడు కాదు, లేదా అవసరమైనప్పుడే కాదు, ప్రతిదినం ఉదయకాలం ఆయన సన్నిధిలో పడిపోయే ఒక ఆత్మీయ పరిపక్వ స్థితిలోనికి రావాలని పరిశుద్ధాత్ముడు కోరుకుంటున్నాడు. ఈ సంవత్సరం నీవు కూడా ఉదయకాలం ప్రార్థన చేస్తావు కదా, చేయి, అద్భుతాలు చూస్తావు.
అరుణోదయ కాలంలో ప్రార్థన చేస్తే జరిగే అద్భుతాలు ఏంటి? మన ఆత్మీయ జీవితానికి ఒనగూరే ప్రయోజనాలు ఏంటి? చూడండి, నూట ఒకటవ కీర్తన ఎనిమిదవ చరణం. యెహోవా పట్టణములో నుండి పాపము చేయు వారిని అందరినీ నిర్మూలము చేయుటకై దేశమందలి భక్తిహీనులందరినీ ప్రతి ఉదయమున నేను సంహరిత్తును. కీర్తనకారుడు అంటున్నాడు, ప్రతి ఉదయకాలమున నేను భక్తిహీనులందరినీ సంహరిస్తాను. ఈ కీర్తన అర్థం ఏంటి? మనం కూడా మందిరానికి రాని వాళ్ళందరినీ చంపాలనా? కాదు కదా. మీకు అర్థమైంది. మనకొక పాఠంలాగా పరిశుద్ధాత్ముడు ఉంచాడు. ఉదయకాలం లేచి ప్రార్థించుట వలన మనం ఏం చేయగలమంటే భక్తిహీనతను చంపగలం. ఈ రోజున మన జీవితాల్లో అన్ని నష్టాలకి కష్టాలకి కారణం ఏంటి? భక్తిహీనతే. దేవుడు ఇష్టపడేదే భక్తి అండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆస్తులున్నా, ఐశ్వర్యాలున్నా, మంచి మంచి ఉద్యోగాలున్నా, సమాజంలో గుర్తింపు ఉన్నా, పేరు ప్రఖ్యాతులున్నా, వస్తువాహనాలు ఎన్నున్నా, నీకు గనక భయభక్తులు లేకపోతే దేవుడు నీపై లక్ష్యం ఉంచడు. దేవుని దృష్టిలో నీకు విలువే లేదు. అందుకని భక్తి మనం నేర్చుకోవాలి. భక్తి ఎలా నేర్చుకోగలం? ఒక ఆదివారం పోయి వాక్యం విని మళ్ళీ వచ్చి సోమవారం నుండి శనివారం దాకా మన పనుల్లో మనం ఉండి, మన ఉద్యోగాలు మనం చేసుకుని, మన సంపాదన మనం చేసుకుని ఈ విధంగా ఉంటే భక్తి స్థిరపడుతుందా? నిజమైన భక్తులంగా మార్చబడగలుగుతామా? లేదండి. భక్తి ఎలా వస్తుందంటే ప్రార్థన చేయడం వలన భక్తి వస్తుంది. ప్రార్థనే నీకు భక్తి నేర్పిస్తుంది. అందున ఉదయకాల ప్రార్థనే నీకు భక్తిని అనుగ్రహిస్తుంది. ఈ రోజున చాలా మంది భక్తిహీనులైపోవడానికి గల కారణం, వాళ్ళకి ప్రార్థన చేస్తే ఏం జరుగుతుందో తెలుసు, కానీ చేయరు. వాక్యం చదివితే ఎంత మధురంగా జీవితం ఉంటుందో తెలుసు, కానీ వాక్యాన్ని పొరపాటును కూడా చదవరు. దీనినే భక్తిహీనత అంటారు. ప్రార్థన చేయకుండా, వాక్యం చదవకుండా, మందిరానికి అతిథుల్లాగా వచ్చి పోయి, ఇదంతా భక్తిహీనతేనండి. ఈ భక్తిహీనత ఎలా పోతుంది? ఉదయకాల ప్రార్థన ద్వారా. ఏ భక్తుడైతే ఉదయాన్నే లేచి ప్రార్థన చేస్తాడో అతని భక్తి దేవుని రాకడ వరకు కూడా స్థిరపరచబడుతుంది. ఎవరైతే ఉదయకాల ప్రార్థన చేయడానికి నిర్ణయించుకుంటారో వారి భక్తి స్థిరపరచబడుతుంది. దేవుడే స్థిరపరుస్తాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, ఉదయకాల ప్రార్థన చేయకుండా నీ భక్తి స్థిరపడడం అనేది అసాధ్యం. ఒకవేళ గర్వం ఉంటే, అయ్యా నాలో గర్వం ఉంది తీసేయ్యా అని ప్రార్థన చేస్తాడట. ధనాపేక్ష ఉంటే నాలో ధనాపేక్ష ఉందయ్యా తీసివేయ్యా అని ప్రార్థన చేస్తాడట. ఒకవేళ వ్యభిచారపు మనసు ఉంటే ఆ వ్యభిచారపు మనసును తీసివేయ్యా అని ప్రార్థన చేస్తాడట. ఒక ఒకవేళ మోసపూరితమైన మనసు ఉంటే, అయ్యా నాలో యథార్థత లేదు అని ప్రార్థన చేస్తాడట.
ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఉదయకాల ప్రార్థనలు మన భక్తిహీనతను పారద్రోలుటకు ఒక దీపం లాంటిది. చిన్నప్పుడు చరిత్ర పాఠాల్లో ఒకటి గుర్తుకొస్తా ఉంది. నిప్పు అనేది కూడా ఒక ఆవిష్కరణ, ఆది మానవుని ఆవిష్కరణ అగ్ని కూడా. ఈ అగ్నితో ఏమేం చేసేవాడయ్యా అంటూ కొన్ని మాటలు అక్కడ రాశారు. అందులో ఒకటి ఏంటంటే, రాత్రి వేళ వీరు క్రూర మృగాల నుండి కాపాడబడుట కొరకు వారి చుట్టూ అగ్నిలాగా వేసుకుని ఉండేవారట. అగ్నిని చూచినప్పుడు అవి సింహాలు కానీ, పులులు కానీ, తోడేళ్ళు కానీ, ఇంకా భయంకరమైన క్రూర మృగాలు ఏవైనా సరే మనిషిని సమీపించడానికి భయపడేవట, దూరంగా పరిగెత్తేవట. ఆ మృగాలని పారద్రోలటానికి ఆదిమానవుడు కాగడాలు పట్టుకొని వాటి వెంట పరిగెత్తేవాడట. అగ్నికున్న శక్తి అది. మనం కూడా అంతే, ఉదయకాలము ఈ ప్రార్థన అగ్నిని మండిస్తే నీలో ఉన్న క్రూర మృగపు వంటి స్వభావాలు, పాప స్వభావాలు, భక్తిహీన స్వభావాలు సమస్తము వదిలిపెట్టబడతాయి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రార్థన లేకుండా నేను భక్తిపరుడని చెప్పుకోవటం అబద్ధం. ప్రార్థన లేకుండా నేను భక్తి చేస్తున్నానని చెప్పడం మోసం, వేషధారణ. ప్రార్థన లేకుండా నేను భక్తిపరుని అని అనుకోవటం నీ భ్రమ. నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు. ఓ మనుషుడా, ఏం విత్తుతావు అదే కోస్తావు. దేవుడు విక్రయించబడ్డు. చాలా జాగ్రత్త. ఈ సంవత్సరం ఒక తీర్మానం తీసుకో, నాలో భక్తిహీనతను పారద్రోలునట్లు, దేవుని రాకడ వచ్చేంత వరకు భక్తునిగా స్థిరపడినట్లు నేను ఉదయకాల ప్రార్థన చేస్తాను. చేసి చూడు, నీ భక్తిహీనత తొలగించబడి నీలో ఉన్న భక్తుడు బయటకు వస్తాడు. Praise the lord. అరుణోదయ ప్రార్థన వలన మొదటి ప్రయోజనం ఏంటండి? నీలో ఉన్న భక్తిహీనత పారద్రోలబడుతుంది, నువ్వు భక్తిపరునిగా మార్చబడతావు. రెండవది, యోబు గ్రంథం ఒకటవ అధ్యాయం వచనం. యోబుకు పది మంది పిల్లలండి, ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. ఏడుగురు కుమారులు విందు చేసుకునే దినాలు కొన్ని ఉన్నాయట. ఒకరోజు ఒకరి దగ్గర, మరొక రోజు మరొకరి దగ్గర, అలాగే ఏడుగురు విందు చేసుకుంటూ ఉన్నారు. వారికి ఉన్నటువంటి ముగ్గురు అక్క చెల్లెళ్ళను కూడా పిలుచుకొని సంతోషిస్తున్నారు, ఆనందిస్తున్నారు, రకరకాల ఆహార పదార్థాలు తింటున్నారు. యోబు గారు కనిపించిందట, అయ్యో నా కుమారులు విందు దినాలు ఇంతకాలం జరిపించారు, వారి ఆలోచనలో, చూపులో, మాటలో, ప్రవర్తనలో, హృదయాంతరంగంలో, జీవితంలో ఎక్కడైనా అపవిత్రులయ్యారేమో అని అరుణోదయం లేచి వారిని పిలిచి వారందరి నిమిత్తమై బలులు అర్పించాడట. ఈ విధంగా ఒక్క దినం కాదు, నిత్యము అలాగు చేయుచుండెను. దేవునికి మహిమ కలుగును గాక.
ఈ సంవత్సరం పరిశుద్ధాత్మ నీ జీవితంలో కోరుకుంటుంది ఏంటి తెలుసా? అరుణోదయమున లేచి యోబులాగా నీ ఉండాలి. నీ కుమారుల పక్షమున ఒక విజ్ఞాపన చేసే యోబులాగా నీ ఉండాలి. నీ కుటుంబం కొరకు ప్రార్థన చేసే యోబులాగా నీ ఉండాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నా కుమారులు చెడిపోతున్నారండి, నా కుమార్తె పడిపోతుందండి అని అంటావే. ఈరోజు యవనస్తులు పాడవుతున్న కారణం ఏంటి? ప్రార్థించని తల్లి కాదు. ఈరోజు యవన బిడ్డలు లోకంలో పడిపోవడానికి గల కారణం ఏంటి? ప్రార్థించని తండ్రి కాదు. ఒక తండ్రిగా నువ్వు ప్రార్థన చేస్తే నీ పిల్లలు కాపాడబడతారు. ఒక తల్లిగా నువ్వు ప్రార్థన చేయగలిగితే ఉదయకాలాన నీ కుమార్తె కాపాడబడుతుంది. వారి కుడికి గాని ఎడమకు గాను తొలగకుండానట్లుగా చేతులెత్తవలసిన బాధ్యత ఎవరిది? తల్లిదండ్రులదే కదా. యోబు వలె అరుణోదయం లేచి మనకి ఇవ్వబడిన పిల్లల కొరకు మనం ప్రార్థించాలండి. పిల్లల్ని కని మంచి చదువులు చదివిస్తేనో, ఉద్యోగాలు చేపిస్తేనో, వారికి పెళ్ళిళ్ళు చేసి బాధ్యతలు తీరాయని మురిసిపోతున్నది మన జీవితం అవ్వలేదండి. మన బాధ్యత ఎంతవరకు అంటే మనం చనిపోయేంత వరకు మన పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. నీ పిల్లలు పరిశుద్ధులు అవ్వాలంటే నువ్వు ప్రార్థించాలి. నీ పిల్లలు ఈ లోకపు మాలిన్యంలో పడిపోకుండా ఉండాలంటే నువ్వు ప్రార్థించాలి. నీ పిల్లలు తిరుగుబోతులుగా, త్రాగుబోతులుగా, వ్యభిచారులుగా కాకుండా ఉండాలంటే నీవు అరుణోదయంలో లేచి చేతులెత్తాలి, ప్రార్థించాలి, కన్నీరు కార్చాలి. నేటి తరంలో మరి ముఖ్యంగా తల్లిదండ్రుల మీద మోపబడిన ఒక బృహత్తరమైన బాధ్యత, బరువైన బాధ్యత, కష్టతరమైనటువంటి బాధ్యత ఏదైనా ఉంది అంటే పిల్లల్ని ప్రభువు కొరకు పెంచటమే. మరి ఇంకెంత మెళకువ కలిగి ఉండాలి మనం, ఇంకెంత ప్రార్థన చేయాలి, అవును కదా? అందుకే ఉదయాన్నే లేచి ప్రార్థన చేయి. నా కూతురు పాడైపోతుంది, నా కొడుకు చెడిపోతున్నాడు అని చెప్పుకోవటం కాదు, ప్రార్థించండి, ప్రార్థించండి. ఉదయాన్నే లేచి ప్రార్థన చేయి. వారి భవిష్యత్తులు ఎంత అందంగా తీర్చబడతాయో మీరు చూస్తారు ఈ సంవత్సరం. వారి జీవితాలు ఎంత దీవెనకరంగా మార్చబడతాయో కనులారా మీరు చూస్తారు. మీ ప్రార్థన వ్యర్థంగా పోదు, మీ ప్రార్థన నష్టం కాదు. మీరు చేసిన ప్రార్థన కన్నీరు దేవుడు చూస్తున్నాడు నిశ్చయంగా. కనాను స్త్రీ తన కుమార్తె కోసం చేసిన ప్రార్థన వ్యర్థమైందా? దెయ్యాల నుంచి విడుదల పొందలేదా? ఈరోజు నేటి తరంలో యవనస్తులు కూడా అనేక దెయ్యాల చేత నింపబడుతున్నారు. సిగరెట్ అనే దెయ్యం, మద్యపానం అనే దెయ్యం, డ్రగ్స్ అనే దెయ్యం, పోర్నోగ్రఫీ అనే దెయ్యం, ఓ రకరకాల దెయ్యాలు, లోక స్నేహాలు, ప్రేమలు అనే దెయ్యాలు. ఈ దెయ్యాలన్నీ వారి హృదయంలో నుంచి, వారి దేహంలో నుంచి వెళ్ళిపోవాలంటే కనాను స్త్రీ వలె వేదనతో, రోదనతో, భారంగా, ఆసక్తిగా ప్రార్థన చేయాలి ఉదయకాలం లేచి. యాయీరు తన కుమార్తె కొరకు మోకాళ్ళుని చేసిన ప్రార్థన వ్యర్థంగా పోయిందా? చనిపోయిన కుమార్తె కూడా లేపబడలేదా?
ఈరోజు మరణపు అంచుల్లోనికి వెళుతున్న నీ పిల్లలను కూడా రక్షించగలిగినది ప్రార్థనే. మరణపు అనుభవాల్లో ఉన్న నీ బిడ్డలను రక్షించగలిగేది ప్రార్థనే. పాపంలో పడిపోకుండా వారిని భద్రపరచగలిగేది ప్రార్థనే. కాబట్టి అరుణోదయ ప్రార్థన వలన రెండవ ప్రయోజనం ఏమిటయ్యా అంటే పవిత్రపరచబడుట. పవిత్రపరచబడుట. ఈ మాట నీ పిల్లలకే కాదు, నీకు, నాకు, మనందరికి కూడా. ఏమిటయ్యా అంటే మనం పరిశుద్ధులంగా బ్రతకాలి అంటే ప్రతి నిత్యం శుద్ధి చేసుకోవాలి. ప్రతి నిత్యం ఉదయకాలం లేచి మనం పరిశుద్ధుల మగునట్లు దేవునికి బలి అర్పించాలి. మన శరీరమే సజీవ యాగంగా మార్చబడాలి. అంత సులభంగా ఈ దేహం లోబడదు. లోబడాలంటే ఖచ్చితంగా ఉదయకాల ప్రార్థన కావాలి. తద్వారా మనం పరిశుద్ధులం అవుతాం. మూడు, అరుణోదయ ప్రార్థన వలన ఏం జరుగుతుందో చూద్దామా? యెహెజ్కేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ఉదయమున యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఎలాగూ సెలవిచ్చెను. యెహెజ్కేలుకి దేవుని వాక్కు ఎప్పుడు ప్రత్యక్షమైందట? ఉదయాన్నే ప్రత్యక్షమైందట. దేవుడు నీతో మాట్లాడే సమయం ఉదయకాలం. బైబిల్లో తరచుగా పెందలకాడ, వేకోజాము, ఉదయకాలం ఇలాంటి మాటలు కనబడతాయి. ఇంకా నువ్వు చీకటి ఉండగానే బైబిల్లో నాయకులందరూ కూడా ఉదయకాలమున దేవుని చేత సంధించబడిన వారే. అది ఎవరైనా సరే, అబ్రహాము కానీ, మోషే కానీ, యెహోషువ కానీ, యిర్మీయా కానీ, యెహెజ్కేలు కానీ, దావీదు కానీ, యేసయ్య వరకు, తర్వాత అపోస్తలులు. ఇప్పుడు మన తరం వచ్చింది. యెహెజ్కేలు తోట దేవుడు ఉదయకాలమునే పెందల కడనే మాట్లాడుతున్నాడు. ఈరోజు ఉదయకాలాన్ని దేవుడు నీతో మాట్లాడుతున్నాడా? దేవుని స్వరం విని ఎంతకాలమైంది? ఆయన మాటలు, ఆయన చిత్తం అర్థమై నీకు ఎంతకాలమైంది? ఆయనతో సహవాసం చేసి నువ్వు ఎంతకాలమైంది? ఉదయాన్నే లేచిన తర్వాత ఫోన్లు ఎత్తుక్కునే వాళ్ళు కొంతమంది, ఫోన్లు చేసుకునే వాళ్ళు కొంతమంది, ఇంకెవరితోనో మాట్లాడడం మొదలు పెట్టేవాళ్ళు ఎంతోమంది. ఒక భక్తునికి కావాల్సింది అది కాదండి. ఉదయకాలమున దేవుని యొద్ద నుండి మాటలను ఆశించాలి. దేవా, ఈ పూట నాతో నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావు అడగాలి. ఏదైనా మాట్లాడు నాయనా, నువ్వు మాట్లాడితే నేను బ్రతుకుతానయ్యా అని చెప్పగలగాలి. దేవుని మాట నేను బ్రతికించేది. అందుకని ఉదయాన్నే ఒక దైవజనుడు ఏం చేసేవాడు అంటేనంట, మొదట బైబిల్ చదివేవాడట, తర్వాత ప్రార్థన చేసేవాడట. తప్పేం కాదు, లేవగానే ప్రార్థనే చేయాలి, బైబిల్ చదవకూడదు అని అపోహ మీరు ఎవరైనా ఉంటే తీసేసుకోండి.
బైబిల్కి ఎంత ప్రాధాన్యత ఉందో ప్రార్థనకు అంత ప్రాధాన్యత ఉంది. ప్రార్థనకి ఎంత ప్రాధాన్యత ఉందో బైబిల్కి అంతే ప్రార్థన ప్రాధాన్యత ఉంది. కాబట్టి ప్రార్థన చేసి వాక్యం చదవచ్చు, లేదా వాక్యం చదివి ప్రార్థన చేయొచ్చు, అది నీ ఇష్టం. Choice is yours. ఈరోజు చాలామంది బైబిళ్ళు ఆదివారం వస్తే తప్ప గుర్తుకు రావట్లేదు. చాలామంది బైబిళ్ళు ఎక్కడ పెడుతున్నారో మర్చిపోతున్నారు. చార్లెస్ స్పర్జన్ అనే దైవజనుడు చెప్పాడు, నీ బైబిల్కి ఎప్పుడైతే దుమ్ము పట్టడం ప్రారంభిస్తుందో అప్పుడు నువ్వు భక్తిహీనుడు అయ్యావు, భ్రష్టత్వానికి దగ్గరగా ఉన్నావు అని అర్థం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఉదయకాలమున ఖచ్చితంగా ప్రార్థన చేస్తూనే ఆ ప్రార్థనలో ఒక భాగం ఏంటయ్యా అంటే వాక్యం చదవటం. చాలామంది బైబిల్ చదవకపోయినా అల్పాహారం, మధ్యాహ్న భోజనం, సాయంత్రం స్నాక్స్, మళ్ళీ రాత్రి భోజనం, మూడు నాలుగు, ఇంకా అవసరమైతే ఐదు కూడా, ఒక్క అధ్యాయం కూడా చదవరు బైబిల్. నాలుగైదు పూటలు తింటే శరీరానికి బలం. మరి ఒక్క అధ్యాయం కూడా చదవకపోతే నీ ఆత్మకు బలం ఎలా వస్తుంది? నీ దేహం కంటే నీ ఆత్మ ముఖ్యమైనది కాదా? గతించిన సంవత్సరాల్లో నీ శరీరాన్ని పోషించావు, నీ శరీరానికి ప్రాధాన్యతనిచ్చావు. ఈ సంవత్సరం అయితే నీవు నీ ఆత్మకు ప్రాధాన్యత ఇవ్వాలి. తన ఆత్మకు ప్రాధాన్యత ఇవ్వాలనుకున్న ఎవరైనా సరే ఉదయకాలపు ప్రార్థనలో భాగంగా బైబిల్ చదువుతారు. చదవండి. జార్జ్ ముల్లర్ తన జీవితకాలంలో రెండు వందల సార్లు బైబిల్ చదివి పూర్తి చేశాడట. రెండు వందల సార్లు బైబిల్ చదివిన వాడే ఏమంటున్నాడంటే, రెండు వందల సార్లు బైబిల్ చదివినా నేను దేవుని దృష్టికి చిన్నవాడినే. మన పరిస్థితి ఏంటి? ఆయనే చిన్నోడు ఒప్పుకుంటుంటే ఇక మనం వాక్యం చదివితే దేవుడు నీతో మాట్లాడతాడు, నీ మార్గాలను సరిచేస్తాడు, ఆయన చిత్తాన్ని ప్రత్యక్షపరుస్తాడు. బలమైన ప్రార్థనా అభిషేకానికి వాక్యం అనేది ఇంధనం లాంటిది. కాబట్టి ఉదయకాలమున ప్రార్థనతో వాక్యాన్ని కూడా చేర్చండి. అరుణోదయ ప్రార్థన వలన ఉపయోగాలు ఏంటండి, ప్రయోజనాలు ఏంటండి? మొదట, భక్తిహీనత పోయి భక్తులముగా మార్చబడతాం. రెండు, అపవిత్రత పోయి పరిశుద్ధపరచబడతాం. మూడవది, దేవుని మాటను మనం వినగలుగుతాం. నాలుగో ఆశీర్వాదం, పదిహేడవ కీర్తన పదిహేనవ వచనం, నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును. ఈ రోజున ఉదయాన్నే లేస్తే కొంతమంది చూసే ముఖం ఫోన్ది.
కొందరు చూసే ముఖాలు వాళ్ళ పిల్లలవి, మరికొందరు వారి భార్యలివి లేదా భర్తలవి, మరికొందరు వారి ముఖాలు వారి అద్దంలో చూసుకుంటారు. ఫోన్ చూసినా పిల్లల ముఖాలు చూసినా నీ ముఖం నువ్వు చూసుకున్నా నీకు మిగిలేది దరిద్రమే. నువ్వు చూడాల్సిన ముఖం దేవునిది. కొంతమంది కడుపు నిండా తిని ఆశ తీర్చుకుంటారు, కొంతమంది జేబు నిండా సంపాదించి ఆశ తీర్చుకుంటారు, మరి కొంతమంది స్నేహితులతో స్నేహాలు చేసి సంతృప్తి పడతారు, మరి కొంతమంది వారు అనుకున్న లక్ష్యాలు ఛేదించినప్పుడు, సాధించినప్పుడు మా ఆశ తీరింది అని సంతోషాన్ని వ్యక్తం చేస్తారు. కానీ దావీదు యొక్క ఆశ ఆశ తీర్చబడే అనుభవం ఎట్లా ఉందో తెలుసా? అతడట ఉదయకాలంలో దేవుని ముఖాన్ని చూస్తున్నాడు, దేవుని సన్నిధికి వెళుతున్నాడు, ఆయన స్వరూప దర్శనము చేత తనను తాను సంతోషపరచుకుంటున్నాడు. ఈరోజు మనిషి జీవితంలో నెమ్మది ఎందుకు లేదయ్యా అంటే దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన ముఖాన్ని చూడలేక, అరుణోదయం లేచి దేవుని దేవుని సమీపించకే కుటుంబంలో సమస్యలు, నెమ్మది లేకపోవటం, ఆరోగ్యం లేకపోవటం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, గతించిన సంవత్సరం ఏవేవో చూసావు, ఏవేవో చేసావు. ఈ సంవత్సరం నుండి, ఈ దినము నుండి నువ్వు చేయాల్సింది ఏంటయ్యా అంటే, మొదట దేవుని సన్నిధికి వెళ్ళు, తర్వాత ఎక్కడికైనా వెళ్ళు, నీకు జయం కలుగుతుంది. దేవుని సన్నిధిని వదిలిపెట్టి ఎక్కడికైనా వెళ్ళావా నీకు అపజయమే. దేవుని సన్నిధి లేకుండా ఇష్టమైనంత సమయం పడుకొని, కావాల్సినంత తిని, చేయాల్సిందంత చేసి, మళ్ళీ రాత్రికి వచ్చి మళ్ళీ తిని, మళ్ళీ పడుకొని, మళ్ళీ నీకు ఇష్టమైనప్పుడు లేచి, మళ్ళీ ఉద్యోగానికి వ్యాపారానికి వెళ్ళి, ఇది కాదు జీవితం. మారాలి. దేవుని సన్నిధిలో ఆశీర్వాదం ఉంది, దేవుని సన్నిధిలో దీవెన ఉంది. ఆనందం దేవుని సన్నిధిలోంచే ప్రారంభించబడింది, ఆశీర్వాదం దేవుని సన్నిధిలోంచే ప్రారంభించబడింది. కాబట్టి దేవుని సన్నిధితోనే నీ అరుణోదయం ప్రారంభించబడాలి. అప్పుడే నీ హృదయం, మనస్సు, ఆత్మ, దేహం, చుట్టూ ఉన్న పరిస్థితులంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నింపబడతాయి. Praise the Lord. నువ్వు ప్రార్థించిన రోజు నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. నువ్వు ప్రార్థించిన రోజు నీ చుట్టూ ఉన్న సమాజం సంతోషంగా ఉంటుంది. నువ్వు ప్రార్థించిన రోజు నువ్వు ఉద్యోగం చేసే స్థలంలో నువ్వు సంతోషాన్ని అనుభవిస్తావు. నువ్వు ప్రార్థించిన రోజు నువ్వు పొలంలో సంతోషించగలుగుతావు. నువ్వు ప్రార్థించిన రోజు నువ్వు ఎవరిని కలిసినా సంతోషంగా ఉండగలుగుతావు. అరుణోదయ ప్రార్థన వలన ఒకటి, భక్తిహీనత నుంచి విడుదల పొంది భక్తి పరులుగా మార్చబడతాం. రెండు, అపవిత్రతను కడుక్కొని పరిశుద్ధులుగా చేయబడతాం. మూడు, దేవుని మాటను వినగలుగుతాం. నాలుగు, ఆయన ముఖ దర్శనం చేత మనము తృప్తిపరచబడతాం. ఐదోది చూద్దామా? తొంభయో కీర్తన పద్నాలుగో వచనం.
ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించదము. ఉదయకాల ప్రార్థన చేస్తే కృప దొరికింది. ఇశ్రాయేలీలకి ఆకలి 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 అంటున్నారు, వాళ్ళకి ఆహారం కావాలి. మోషే దగ్గరికి వెళ్ళి చెప్పారు. మోషే ప్రార్థన చేశాడు. దేవుడు వారికి మన్నా అనేది ఇచ్చాడు. మన్నా అనే పరలోకపు ఆహారం ఇచ్చాడు. ఈ మన్నా వారు ఉదయమున లేచి వారి గుడారములలో నుండి బయటికి రాగానే వారి గుడారం ఎదురుపడింది. కృప, కృప, కృప. ఉదయమున లేస్తేనే అక్కడ మన్నా ఉంటుంది. కొంచెం ఎండెక్కిందనుకో ఆ మన్నా అంతా కరిగిపోద్ది. ఏ ఎందుకు ఇశ్రాయేలీలకి ఆ సిస్టమ్ పెట్టాడు, ఆ విధానం పెట్టాడు దేవుడు? ఆ రోజంతా అలాగే ఉండొచ్చుగా మన్నా. ఉదయకాలం వరకు ఎందుకు ఉంటుంది? ఆ మంచు మంచు పడేంత వరకు ఎందుకు ఉంటుంది? ఎండ రాగానే ఎందుకు ఎగిరిపోతుంది అది? ఇది నీకు నాకు ఒక పాఠం. ఇశ్రాయేలీలు సోంబేరులుగా పడుకోకూడదని, ఉదయకాలమునే లేచి ప్రభుని ఆరాధించాలని ఈ విధానాన్ని వారికి నేర్పించాడు. మన పితరులైన వారి జీవితాల నుంచి మనం కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే, కృపకు సాదృశ్యమైన మన్నా. మన్నా కృపకు సాదృశ్యం. ఈ సందర్భంలో నీకు కూడా కృప కావాలంటే ఉదయాన్నే లేవాలి, ఎండెక్కిన తర్వాత కాదు. ఉదయాన్నే లేచి ప్రార్థన చేస్తే కృప దొరికింది. నీకు జ్ఞానం లేకపోయినా కృప ఉంటే జ్ఞానం వస్తుంది. బలహీనుడు అయినా కృప ఉంటే బలపరచబడతావు. చదువు రాకపోయినా కృప ఉంటే దేవుడు వివేకం ఇస్తాడు. ధనం లేకపోయినా కృప ఉంటే నీ అవసరాలు తీర్చబడతాయి. కృప కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరికి కృప? ఎవరికి పెడితే వాళ్ళకి కాదు కృప. ఉదయకాలమున దేవుని సన్నిధిలో నిలిచిన వారికే కృప. ఒకవేళ గతించిన సంవత్సరాల్లో కృపను కోల్పోయేవేమో, కృపకు తగినట్లుగా ప్రవర్తించలేదేమో, నిశ్చయముగా ఈ సంవత్సరం నీ కృప అధికమగునుగాక. ఉదయకాలాన్ని దేవుని సన్నిధిలోకి వెళ్ళు, అపరిమితమైన కృప నీకు దొరుకుతుంది. దేవునికి స్తోత్రం. చివరికి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. మార్కు సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. ఆయన పెందలకడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచు. ఉదయకాల ప్రార్థనకు యేసయ్యే మనకి గొప్ప మాదిరి. కారణం ఏంటయ్యా అంటే, యేసయ్య పగలంతా పరిచర్య చేసి రాత్రంతా ప్రార్థన చేసి కూడా మళ్ళీ ఉదయకాలాన్ని లేచి ఇంకా చీకటి ఉండగానే పెందల కాడనే లేచి అరణ్య ప్రాంతానికి పోయి ఆయన ప్రార్థన చేశాడట. ఎవరైతే ఉదయమున పెందల కడనే లేచి ప్రార్థన చేయడానికి వెళతారో వారు యేసు వలె రూపాంతరపరచబడతారు. యేసు వంటి జీవితాన్ని జీవిస్తారు. యేసు లాంటి మాదిరి కలిగి బ్రతుకుతారు. యేసయ్య మనకు మాదిరి.
అట్టి కృప నీకు నాకు మనకి అందరికీ పరిశుద్ధాత్ముడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా యేసయ్య, ఈ యొక్క ఉదయకాలమున నన్ను మమ్మల్ని సజీవ లెక్కలో నీ సన్నిధానంలో ఈ మాటల చేత ధైర్యపరిచినందుకు, బలపరిచినందుకు, నూతనమైన ప్రోత్సాహాన్ని అందించినందుకు స్తోత్రం. ఎందరైతే ఈ మాటలు శ్రద్ధగా విని వారి హృదయంలో చేర్చుకొని ఇది మొదలుకొని ఉదయకాలంలో ప్రార్థించాలని తీర్మానంలోనికి వచ్చారో వారిని వారి కుటుంబాలని దీవించండి, ఆశీర్వదించండి, వర్ధిల్లజేయండి, జ్యోతుల వలె వెలిగించండి, దీపస్తంభం మీద పెట్టబడిన దీపములుగా మార్చమని ప్రార్థన చేస్తా ఉన్నా. యేసయ్య, నువ్వెంత నమ్మదగిన దేవుడు నాయన. మేం బలహీనమే కానీ నీవు మమ్మల్ని బలపరచగలవు. మా వల్ల అసాధ్యమే కానీ నీవు దాన్ని సాధ్యపరచగలవు. కృప కోల్పోయిన వారమే కానీ కృప నీవు తిరిగి ఇవ్వగలుగుతావు ప్రభువా. నీ సన్నిధిలో వేడుకుంటున్నాం నైనా, మా కట్టి కృప దయచేయండి. ఈ యొక్క వాక్యం వింటున్న నీ బిడ్డలకి ఆ కృప దయచేయండి తండ్రి. నీకు వందనాలు. ఎంతమంది అయితే ఉద్యోగాల నిమిత్తం ప్రయాణం చేస్తూ వెళుతున్నారో వారి ప్రయాణాలను దీవించండి, క్షేమాన్ని దయచేయండి. ఎందరైతే పొలం పనులకు వెళుతున్నారో వారిని ఆశీర్వదించండి. ఎందరైతే చదువుకుంటున్న యవనస్తులు కాలేజెస్కి వెళ్తున్నారో వారి రాకపోకలలో క్షేమమును దయచేయండి. ఎందరైతే రకరకాల వృత్తులలో ఉన్నారో వారందరి ప్రయాణాలలో వారి చేతి పనులను దీవించండి, వారి అవసరతలు తీర్చండి. ఈ దినమంతా కూడా నీ కృప క్షేమములు వారి వెంట వచ్చునుగాక. మీరే దీవించి ఆశీర్వదించి వర్ధల చేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. అందరికీ వందనాలు. మరలా రేపు ఉదయం కలుద్దాం.